మరిన్ని మంచి విషయాలు తెలుసుకుందాం. నిన్న ఒక వీడియో పెట్టాను. ఆడపిల్లలు పెద్ద పిల్ల అయినప్పుడు ఏ వారం మంచిది అనే కొన్ని చెప్పాను. అందులోని ఒక విషయం మర్చిపోయాను, ఈరోజు చెప్తున్నాను. అదేంటంటే, పిల్ల పెద్ద పిల్ల అయినప్పుడు నక్షత్రం ఏ నక్షత్రంలో పెద్ద పిల్ల అయింది దాన్ని బట్టి టైములు బట్టి చూస్తారు కదా. అప్పుడు ఏవైనా చిన్న చిన్న దోషాలు ఉంటే పూజలు చేయిస్తారు, కరెక్టే. ఇప్పుడు తర్వాత పిల్ల పెరిగి పెద్దదై ఒక వయసు వస్తే పెళ్ళి చేస్తారు. పెద్ద పెళ్ళి అయ్యాక పెరిగి పెద్దయ్యి ఒక ఏజ్ వచ్చాక పెళ్ళి చేస్తారు కదా. ఇప్పుడు ఆ పెళ్ళి చేసే టైంలో సంబంధాలు చూస్తారు కదా. సంబంధాలు చూసి పెళ్ళి చేయడానికి సిద్ధమవుతారు. అలాంటప్పుడు అవతల పెళ్ళి కొడుక్కి ఈ పిల్ల పెళ్ళి కూతురు, పెళ్ళి కొడుకు పెళ్ళి కూతురు, ఇలా చెప్తే మీకు అర్థమవుతుంది. పెళ్ళి కూతురు పెద్ద పెళ్ళి అయినప్పుడు నక్షత్రం ఉంటుంది కదా, అదే నక్షత్రం పెళ్ళి కొడుక్కి ఉండకూడదు. ఆ నక్షత్రం ఉన్న పెళ్ళి కొడుక్కి పెళ్ళి కూతురికి ఇచ్చి పెళ్ళి చెయ్యకూడదు. అర్థమైందా? అప్పుడు మీరేం చేస్తారంటే, అందుకే పెద్ద పెళ్ళైనప్పుడు టైంలో ఏ నక్షత్రంలోని అయింది, ఏ రోజు అయింది, ఏ వారము, ఇవన్నీ చూడాలన్నమాట. ఇక్కడ అటువంటి వాడికి ఇచ్చి పెళ్ళి చేసిన ఇక అంతే, ఇంకా చెప్పడానికి ఏమీ లేదు. తర్వాత మనం ఏమీ చేయలేం, ఉండకూడదు. ఉంటే ఆ నక్షత్రం ఉండకూడదు. అది చూసుకోవాలి, చూసి పెళ్ళి చేయాలి. ఇంకా ఏంటంటే, అది పిల్లలు పెళ్ళిళ్ళు అయ్యాక దోషాలు, ఆ దోషాలు ఏంటంటే ప్రాణాలకే ప్రమాదం. ఆ నక్షత్రాలు ఒక ఆ మ్యాచింగ్ ఉండకూడదు, అదనమాట. ఇంకా నేనేం చెప్పాలనుకున్నానంటే, భక్తి మార్గములోకి వెళ్ళి మన గ్రహ దోషాలు నివారణ చేసుకోవచ్చు, అది నిజమే. కానీ ఈ ప్రపంచంలో మనలాగా భక్తి అందరికీ ఉండదు కదా. ఇప్పుడు నాకున్నా ఎవరికున్నా అందరి మనసుల్లోకి రాదు, అందరికీ అది ఉపయోగపడదు. అలాంటి వాళ్ళు ఏంటంటే కొంచెం ఒక జాతకాలు చూపించాలి అనే ఒక ఆలోచనలు తల్లిదండ్రులకు ఉంటాయి కదా పిల్లల మీద. ఎక్కడ ఎవరైనా సరే ఏ నక్షత్రం, ఏ జాతకం, ఎప్పుడు పుట్టారు, ఇవన్నీ కంపల్సరిగా ఉంటుంది. పుట్టగానే డాక్టర్స్ నర్సులే వచ్చి ఈ టైంలో మీ పాప మీ బాబా పుట్టారు అని చెప్తారు. ఆ టైమింగ్స్ రాసుకుంటారు, దాన్ని బట్టి తెలుసుకుంటారు. అయితే నేను ఒక ఛానల్ అయితే చూస్తున్నాను. నాకు ఆ ఛానల్ నాకు చాలా ఫేవరెట్. పేరైతే ఇప్పుడు నేను మీకు చెప్పట్లేదు ఆ ఛానల్ పేరు. ఆ ఫేవరెట్ ఛానల్ అని చెప్పచ్చు. అక్క చాలా బాగా చెప్తారు. అక్క కన్నా నేను చాలా చిన్నదాన్ని. ఆమె చెప్పేదంతా నిజమే, ఏది ఇది కాదు. అన్ని టోటల్ ఎన్ని వీడియోస్ పెట్టారో అన్ని వీడియోస్ పూర్తిగా చూశాను నేను. చాలా బాగుంటుంది, కంపల్సరిగా పెట్టగానే చూస్తాను. ఆమె చెప్పే ఛానల్ చాలా బాగుంటుంది, నాకు చాలా ఇష్టం. నా ఫేవరెట్ ఛానల్ అని నేను ఫిక్స్డ్గా ఆ ఛానల్ని నేను చూస్తాను. అంటే అంత ఫిక్స్డ్ అయ్యాను అంటే అంత చాలా బాగా బాగుంటుంది, చాలా బాగుంటుంది, బాగా చెప్తారు, చాలా బాగుంటుంది. ఇక్కడ ఏంటంటే అన్ని భక్తి గురించి చెప్తారు. నాకు భక్తి అనేది నా పుట్టుకతోనే వచ్చింది. నాకు నా గురించి మీకు కొన్ని చెప్పాలి, కొన్నిటి చాలా చెప్పాలి, కానీ ఇప్పుడు కాదు. నా సబ్స్క్రైబర్ చాలా తక్కువ ఉన్నారు, న్యూస్ లేదు అంతగా కాదు, ఇప్పుడిప్పుడు పెట్టిందేని, కానీ అంత లేదు. కాబట్టి నేను చాలామంది నాకు నా ఛానల్ ఫాలో అయితే నేను నా గురించి అప్పుడు మీకు చాలా చెప్తాను. తెలుసుకోవాలి, చాలా తెలుసుకోవాలి. అందరూ ఎంతో మంచిగా ఉండాలని కోరుకుంటాను. అప్పుడే చెప్తాను, ఓకేనా?
ఏంటంటే అక్క చాలా బాగా చెప్తారు, నాకు బాగా నచ్చుతుంది. నేను ఎందుకంటే ఆమెలాగే నేను కూడా భక్తురాలిని కాబట్టి ఆమె చెప్పేది నిజమా అబద్ధమా అనేది నాకు తెలుసు. కానీ అంత 100 కాదు, చాలా పర్సంటేజ్ నిజమే, 100 అయితే తక్కువే. ఆమె ఫ్యామిలీ గురించి చెప్పినప్పుడు చాలా కొంచెం నేను బాధపడటం జరిగింది, అది బాధపడ్డాను. కాకపోతే భక్తి మార్గం నుంచి మన గ్రహ దోషాలు నివారణ చేసుకోవచ్చు అనేది నిజమే. కానీ అందరూ చేసుకోరు కదా, అందరికీ రాదు, అందరూ అంత గొప్పవాళ్ళు అయి ఉండరు, అంత శ్రద్ధ ఉండదు. మామూలుగా నార్మల్ మనుషులు ఉంటారు కదా, వాళ్ళ కోసం కొంచెం పిల్లల పట్ల శ్రద్ధ చూపించి వాళ్ళ ఫ్యూచర్ కోసం ఆలోచించమని, వాళ్ళకి మంచి చేయమని నేను చెప్పడం జరిగింది. పంతులకి తెలుసుకొని, పంతుల ద్వారా తెలుసుకొని కొంత జపాలు ఉంటాయి, ఏవైనా దోషాలు ఉంటే జపాలు వలన కూడా కొంచెం పెళ్ళిళ్ళలోని పెద్ద పెళ్ళిళ్ళలోని ఏవైనా ఉంటాయి, అప్పుడు జపాలు చేయిస్తారు, ప్రసాదాలు నిత్యం తినమని ఇస్తారు, అవి కూడా చేసుకోవచ్చు, పర్వాలేదు ఒకలాగా. తర్వాత వాళ్ళు ఒక భక్తులయ్యి ఆ పిల్లలయ్యి ఉంటే భక్తి ద్వారాగా ఎన్నో నివారణ చేసుకోవచ్చు దోషాలు గ్రహాలు అన్నీ. కాబట్టి ప్రపంచంలో అందరూ ఉండరు కదా, అందరికీ కొంతమంది అంత భక్తి అనే భావన చూపించరు. కాబట్టి వాళ్ళు కనీసం ఇలాగైనా కొంచెం చెయ్యండి. చిన్నపిల్లలు వాళ్ళ భక్తి అంతవేరం రాదు కదా. ముందు నుంచి పిల్లలకి ఏంటంటే తల్లిదండ్రులు నేర్పించాలి, అమ్మా కాస్త ఇంటి దగ్గరలో గుళ్ళుంటే చిన్నపిల్లలైనా ఒక 10 సంవత్సరాల పిల్లలకి వాళ్ళకి రోజు గుడికి వెళ్ళి రమ్మనాలి. రోజు వెళ్ళి వస్తూ ఉంటే భక్తి మీద శ్రద్ధ పుడుతుంది, భక్తి చెయ్యాలనిపిస్తుంది. అప్పుడు వాళ్ళకి ఏ దోషాలున్నా పోతాయి. అలాగే మంచి గడియల్లో, మంచి రోజుల్లో, మంచి వారాల్లో పెద్ద పిల్లలు అవుతారు. అక్కడ అప్పుడు ఏ సమస్య ఉండదు, చదువు వస్తుంది, మంచి భర్త వస్తాడు, కుటుంబం, లేదా మగపిల్లడైతే మంచి భార్య వస్తుంది, మంచి కుటుంబం, అంతా బాగుంటుంది. మగపిల్లలకు కూడా ఇలాగే చెప్పండి, వాళ్ళు కూడా బుద్ధిమంతులుగా ఉంటారు. వాళ్ళకి మంచి ఉద్యోగం, చదువు, ఉద్యోగం అన్నీ వస్తాయి, ఆరోగ్యం అన్నీ బాగుంటుంది.
ఇది ఇక్కడ మగ ఆడ తేడా లేదండి, ఇద్దరు సమానమే. పిల్లలు అన్నప్పుడు ఇద్దరికీ, ఈ ఆడపిల్లైనా మగపిల్లడైనా బుద్ధిమంతులుగా తీర్చిదిద్దడంలో తల్లిదండ్రుల బాధ్యత. కాబట్టి భక్తిలోకి వెళ్ళినప్పుడే అన్నీ బాగుంటాయి. ఎందుకంటే వాళ్ళు పెంకితనం కూడా చెయ్యరు, మంచిగా ఉంటారు, తల్లిదండ్రులు గౌరవిస్తారు, అన్నీ వస్తాయి. కేవలం భక్తి వల్ల సాధ్యమవుతుంది. అక్క చెప్పింది నిజమేనండి. ఎందుకంటే భక్తి మార్గంలోని చాలా మంచిగా ఉంటుందన్నమాట. అన్నీ ప్రాబ్లమ్స్ సాల్వ్ అవుతాయి భక్తి వల్లనే, నామజపం వల్ల. అయితే ఏంటంటే తల్లిదండ్రులు చిన్నప్పుడే చెప్పాలి. చిన్నప్పుడు చెప్తే ఏంటంటే వాళ్ళు వింటారు. పెద్ద అయ్యాక చెప్తే మొండి దేరిపోయి మీరు ఏం చెప్పినా కాదు కదా, ఆ బ్రహ్మదేవుడు చెప్పినా వినరు. అందుకు పిల్లలు తెలిసి తెలియ జ్ఞానం వచ్చినప్పుడు రోజు గుళ్ళకి పంపించాలి. గుడికి వెళ్ళి వస్తే దేవుడి పైన ఆ భక్తి వస్తుంది. రోజు వెళ్ళాలి, పూజ చేయాలి అని అక్కడ ఉన్న వైబ్రేషన్ పిల్లల మీద పడుతుంది. వాళ్ళకి ఏంటంటే భక్తి మార్గంలో భగవంతుడే తీసుకొచ్చేస్తారు. వాళ్ళకి ఏమనుకున్నా అది జరుగుతుంది. మంచి మంచి జ్ఞానం వస్తుంది, అంతా బాగుంటుంది. భక్తి అనేది మెయిన్, అందరికీ ముఖ్యమైనది. ఇప్పుడు మనుషుల్లో కుళ్ళు కపటాలు ఉంటాయి, దేవుళ్ళో ఉండదు కదా. అదే దేవుడి పైన మనం నమ్మితే ఆ దేవుడు కుళ్ళు కపటం ఉండదు. దేవుణ్ణి మనం నమ్మితే భగవంతుడు మంచి దారిలోకి, మంచి మార్గంలోకి తీసుకువెళ్తాడు. అర్థమైంది కదా? ఇది నేను చెప్పాలనుకున్నాను. మీరు ఇంకా ఏవి గుర్తు రావట్లేదండి, ఏదో అలా చెప్పుకొని వెళ్ళిపోతుంటాను. నా గురించి మీకు తొందరలోనే చెప్తాను. నాకు సబ్స్క్రైబర్లు వస్తే, అందరూ నా ఛానల్ చూస్తే నేను తొందరలోనే మీ అందరికీ నా గురించి అంతా వివరణగా చెప్తాను. నా భక్తి, నేను ఏంటి, నేనెవరు అంతా మీకు తెలుసుకోవాలని అనుకున్నప్పుడు నా ఛానల్ ముందుకు వెళ్ళాలి. అప్పుడు నేను మీకు చెప్తాను. ఇకపోతే నేను ఈ వీడియోలో అక్క గురించి చెప్పాను ఆల్రెడీ. నా వీడియో అక్క చూస్తే అర్థమైపోతుంది. ఓకే, ఆమె ఛానల్ గురించి కూడా తొందరలోనే చెప్తానులేండి. సరే, అయితే మరిన్ని మంచి విషయాలతో మీ ముందుకి వస్తాను.